హాయ్ అండి, welcome to Sandhya Homemade. కారం గవ్వలు ప్రిపేర్ చేద్దామా? ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి 2 కప్పుల వరకు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కారం గవ్వలు కాబట్టి మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 1.5 స్పూన్ యాడ్ చేశాను. పావు స్పూన్ వరకు పసుపు, కొంచెం జీలకర్ర ఒక హాఫ్ స్పూను, కొంచెం నలిపి వేసుకోండి. మీ దగ్గర పౌడర్ ఉంటే పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత వాము కూడా సేమ్ క్వాంటిటీలో కొంచెం నలిపేసి వేసుకుంటే ఫ్లేవర్ అంతా పిండికి బాగా పడుతుంది. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఆయిల్ కానీ నెయ్యిని కానీ ఒక 2-3 స్పూన్ల వరకు స్టవ్ మీద పెట్టుకొని కొంచెం వేడి చేసుకొని అప్పుడు పిండిలోకి యాడ్ చేసుకోండి, మనకి గవ్వలు గుల్లగా రావడం కోసం. ఇప్పుడు పిండినంతా ఒకసారి కలిపేసుకోవాలి, ఆయిల్ అంతా పిండికి బాగా పట్టేంత వరకు. తర్వాత వాటర్ని యాడ్ చేసుకొని పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఇంకొకసారి మిక్స్ చేసేసుకొని కొంచెం కొంచెంగా మనకి ఏ సైజులో అయితే గవ్వలు కావాలో ఆ సైజులో పిండిని తీసేసుకొని ముందు రౌండ్ బాల్స్లో చుట్టు పెట్టేసుకుంటే మనకి ఈజీగా అవుతుంది. ఇలా పిండినంతా రౌండ్ బాల్స్లో చుట్టేసుకున్న తర్వాత మన దగ్గర గవ్వల చెక్క ఉంటే దాని మీద ప్రెస్ చేసుకుంటే ఈజీగా గవ్వల షేప్ వచ్చేస్తుంది. ఇన్ కేస్ లేకపోతే కనుక కొత్త దువ్వెన ఉంటే దాని మీదైనా చేసుకోవచ్చు. గవ్వలను ఇలా చేసి పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని బాగా హీట్ అయ్యాక ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని గవ్వలన్నింటిని వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే గవ్వలు పైకి చూడడానికి రంగు వస్తాయి కానీ లోపల సరిగా ఉడకవు. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఈ రంగు వస్తే సరిపోతుంది. గవ్వలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి, క్రిస్పీగా కూడా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేసేయండి.